అసలు కాశీ అని తలుచుకుంటే చాలు పరమశివుడు పార్వతీదేవితో అంటాడు ఓ పార్వతి కాశీపట్టణానికి ఉన్నటువంటి వైభవం ఏమిటో తెలుసా సుదతి పాపములకు ఎదుర్చుక్క కాశీ ఓ వెలది ఉపపాతములకు విషము కాశీ ఓ సు ఓ కళ్యాణి కళ్యాణముల కాటపట్టు కాశీ ఓ భామ ముక్తికి పుట్టినిల్లు కాశీ కాశీపట్టణానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే ఓ సుగతి పార్వతీదేవిని పిలిచి అంటాడు పాపములకు ఎదుర్చుక్క కాశీ కాశీపట్టణం లోపలికి వెడుతూ ఉంటేనే రోమకూపములను ఆశ్రయించి ఉన్నటువంటి పాపరాశి పక్షి రూపంలో ఎగిరిపోయి చెట్లని పట్టుకుని ఉంటాయి మళ్ళీ వాడు బయటకు వస్తాడేమోనని తొమ్మిది రాత్రులు కాశీపట్టణంలో ఎవరు పులిమేర దాటకుండా గడుపుతారో ఇక వాడు మళ్ళీ తొమ్మిది నెలలు అమ్మకడుపులో పడుకోవలసిన అవసరం పోయింది కాబట్టి ఇక ఆ పాపములు ఆ వ్యక్తిని పట్టుకుని ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక ఆ పాపములు అక్కడతో వెళ్ళిపోతాయి ఇక వ్యక్తిని పట్టుకోవు అందుకే కాశీపట్టణంలోకి ప్రవేశించాలంటే కాలభైరవుని యొక్క అనుమతి ఉండాలి అటువంటి వైభవం కలిగినటువంటి కాశీపట్టణం పాపములకు ఎదుర్చుక్క కాశీ పాపములను కాల్చేస్తుంది కాశీపట్టణం రెండవది ఆ కాశీ పట్టణానికి ఉండేటటువంటి గొప్పతనం ఏమి అంటే అది ఉపపాతములకు విషము కాశీ పాతకములు అని పంచమహాపాతకాలుంటాయి పవిత్రమైన సభలో ఇప్పుడు ఆ పంచమహాపాతకాల గురించి మాట్లాడడం ఎందుకు ఆ పంచమహాపాతకాలంత స్థాయి కాకపోయినా భయంకరమైన పాపాలు ఉంటాయి అంటారు ఆ ఉపపాతములకన్నిటికీ కూడా విషపు చుక్క కాశీ అవన్నీ కూడా నశించిపోతాయి ఆ కాశీపట్టణం లోపలికి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్పవి కాబట్టి ఉపపాతములకు విషము కాశీ అంతేకాదు భామ కళ్యాణములకు ఆటపట్టు కాశీ సమస్తమైన సుఖములను పొందడానికి కాశీపట్టణం యొక్క ప్రవేశం అంత గొప్పతనాన్ని ఇస్తుంది కాశీపట్టణానికి వెళ్ళడం కాశీలో ఉండడం కాశీలో విశ్వనాథుణ్ణి విశాలాక్షిణి దర్శనం చేయడం అంత గొప్పవిగా చెప్పబడతాయి మనం కోరక్కర్లేదు కోరకుండానే మన జీవితంలో మనకి కావలసినటువంటి సమస్త సుఖములను కూడా కాశీపట్టణం ఇస్తుంది అందుకే భామ కళ్యాణముల కాటపట్టు కాశీ అటువంటి కాశీలో మోక్షమునకు పుట్టినిల్లు కాశీ అసలు కాశీపట్టణంలో మోక్షం పుట్టింది ఆ కాశీ వెళ్ళినటువంటి వాడికి మోక్షం లభించకపోవడం అన్నది ఉండదు కాశీ పట్టణంలో శరీరం విడిచిపెట్టినటువంటి వాడికి పరమశివుడు వచ్చి తారక మంత్రాన్ని ఎలా ఉపదేశం చేస్తాడు ఎలా మోక్షాన్ని ఇస్తాడు అన్న విషయాన్ని నిన్ననే నేను మీతో మనవి చేసి ఉన్నాను మహానుభావుడు పాలిండ్లు కదలంగ పసిడి వీచువ చలాధిపుని కూర్మి అడుబిడ్డ ధూత్కారమొనరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదులహస్తాచి మేలు నివురు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు ఫలాగ్రమున తీర్చు రేక దక్షిణ శృతిమీదుగా ధాత్రి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవడుపదేశమునరించునపుడు కాశీ కాశీ అవిముక్త పట్టణం అందుకే అనిశంబు మన చేత అవిముక్తమయ్యుంట ముగ్ధాక్షి ఇది అవిముక్తమయ్యే మనకు ఆనందంబు ననరించుగా ఆనంద విపినాభిధానమయ్యే సంవసింతు మహాశ్మశాన భూముల నీ నేనుంట ఇది మహాశ్మశానమయ్యే నూర్ నూరంత పృద్ధుండ రుద్రుండ నీ రుద్రుండ నేనుంట ఇది రుద్ర గేహహ గేహాఖ్య అంటాడు పరమశివుడు ఆయన మహానుభావుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ పట్టణం ఎప్పుడూ పార్వతీ పరమేశ్వరుల యొక్క స్పర్శని కోల్పోనటువంటి పట్టణం ఆయనకి ఆనందం ఇచ్చేటటువంటి పట్టణం కాబట్టి ఆనందభి పినాభిదానమయ్యే ఆనందకాననము అని పిలుస్తారు అంత గొప్ప కాశీ పట్టణానికి ఒక లక్షణం ఉంటుంది కాశీ పట్టణంలో నాకు ఇది కావాలని అడగకూడదు ఒక్క అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి అడగడం వినా ఎక్కడ అడగరు ఎందుకంటే కాశీ వెళ్ళి అడగడానికి కావలసినంత శక్తి మనకి లేదు మనకేమొచ్చు అడగడం అందుకే కాశీ వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకున్నాడు రానో మొదక సామెత పుట్టింది కాశీ వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకున్నాడు రా అని ఎందుకంటారంటే విశ్వనాథుడు మోక్షాన్ని ఇచ్చేస్తాడు అక్కడ అక్కడ ఉపపాతకములు పాపములు కాల్చేస్తాడు కళ్యాణముల కాటపట్టు ముక్తికి పుట్టినిల్లు విశ్వనాథుడు శ్రీ విశాలాక్షి అక్కడ వచ్చినటువంటి భక్తజనులను అలా అనుగ్రహిస్తూ ఉంటారు అటువంటి కాశీపట్టణానికి వెళ్ళి విశ్వనాథుడి దగ్గర నిలబడి అడగమంటే ఏం వచ్చని అడుగుతాం మహా అయితే వచ్చే సంవత్సరం నాకు ప్రమోషన్ రావాలని అడగాలి దిక్కుమాల ప్రమోషన్ ఎందుకు పనికి వస్తుంది అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత పేరు పక్క మాజీ ఎందుకు వచ్చింది అది కాదు ఆయనని ఏమడగాలో మనకి రాదు ఆయన మనకి అన్నీ ఇవ్వగలిగినటువంటి వాడు అంత ఇవ్వగలిగినటువంటి పరాత్మరుడి దగ్గరికి వెళ్ళి మనం నోరు విప్పి అడగడం ఎందుకు అందుకే కాశీపట్టణంలో మోక్షం ఇస్తానన్నాడు అక్కడికి వెళ్ళి కోరికలు కోరుకుంటే అది పరమేశ్వరుడికి ఇష్టదాయకమైనదై ఉండదు అక్కడ భోగాన్ని కోరకూడదు కాశీపట్టణంలో భోగం కావాలి అనుకుంటే దక్షారామం వెళ్ళాలి దక్షారామం పట్టణంలో సమస్త భోగములు లభిస్తాయి అందుకే రాచనగర ఎందు మేడ మీద ఉంటాడు దక్షారామంలో ఉండేటటువంటి భీమనాథుడు ఎంత భోగం అనుభవిస్తాడంటే ఏకాదశి నాడు రాత్రి అంతరాలయం తలుపులు వేసేస్తే నిశ్శబ్దంగా అర్ధరాత్రి దాటిన తర్వాత అమ్మవారు నిద్రలో ఉండగా అర్చకులు తలుపు తీసి చప్పుడు చెయ్యకుండా పరమశివుడి ఉత్సవమూర్తిని కింద వేస్యవాడకి తీసుకొచ్చారంటారు మాణిక్య దేవాలయానికి తీసుకొస్తారు తీసుకొచ్చి తలుపులు వేసేసి తెల్లవారకుండా మళ్ళీ రాణివాసానికి తీసుకెళ్ళిపోతారు అంటే అక్కడ పరమశివుడు అనుభవించని భోగం ఉండదు భక్తులకు ఇవ్వని భోగం ఉండదు ఎవరైనా ఎప్పుడైనా నాకు ఉద్యోగం కావాలనుకున్నా ఉద్యోగంలో భద్రత కావాలనుకున్నా ఐశ్వర్యం కావాలనుకున్నా వెళ్ళవలసినటువంటి క్షేత్రం దక్షారామం ఎప్పుడైనా సరే నోరి విప్పి అడగవలసినటువంటి అవసరం లేని క్షేత్రం అవిముక్తపురి కళ్యాణదాయకం మోక్షపురి కాశీపట్టణం కాశీపట్టణంలో వ్యాసుడంతటి వాణ్ణి పరీక్షించాడు పరమేశ్వరుడు ఆయనకి భిక్ష దొరకలేదు కొన్ని రోజుల పాటు దొరకకపోతే ఎక్కడలేని కోపం వచ్చేసింది వచ్చేసి గంగానది జలాలు మధ్యాహ్నం ఎవరూ తనకు అన్నం పెట్టలేదని చేతిలో నీళ్లు పోసుకొని కాశీ పట్టణాన్ని చెప్పించబోయాడు కాశీపట్టణంలో ఒక విచిత్రం ఉంది భారతదేశంలో కాశీపట్టణం తర్వాత మళ్ళీ అటువంటి విచిత్రమైనటువంటి విభూతి ఉన్న పట్టణం మా ఒక్క మంధనీయే అని నేను విన్నాను ఆఖరికి ఇంట్లో ఎవరైనా శరీరం విడిచిపెట్టేసినటువంటి వాళ్ళు ఇంట్లో శమం ఉన్నా సరే అమ్మ అమ్మా అన్నం పెట్టండి అని అడిగితే అన్నానికి లోటు లేనటువంటి ఊళ్ళు అన్నదానం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేటటువంటి కుటుంబాలు ఉన్న ఊళ్ళు భారతదేశం మొత్తం మీద రెండే ఒకటి కాశీ రెండు మంధని మంధనిలో అన్నదానానికి లోటు ఉండదంటారు ఇక్కడికొచ్చి అమ్మ ఆకలేస్తోంది అంటే అన్నం పెట్టడానికి సిద్ధంగా లేని కుటుంబి ఉండడు గృహస్థు కాశీ పట్టణంలో అంతే అమ్మ ఆకలేస్తోంది అని అడగడమే తలవాయి అన్నం పెడుతుంది అసలు కాశీ పట్టణానికి ఓ లక్షణం ఉంది మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేటప్పటికీ అక్కడ వడ్డన చేసే ఆడవాళ్ళందరిలోకి విశాలాక్షి ప్రవేశిస్తుందిట అందుకే కాశీ పెడితే మధ్యాహ్న వేళలో వడ్డన చేయడానికి సువాసినులు ముందుకొస్తారు అయ్యా మేము కూడా కాస్త వడ్డన చేస్తామండి అని మేం పట్టణానికి వెళ్ళినటువంటి రోజుల్లో కాశీలో మేము యాత్ర చేసి వచ్చినప్పుడు మాతో పాటు చాలా చాలామంది కొన్ని వందల మంది వెళ్ళాం కాశీఖండం అంతా అక్కడ కూర్చుని చెప్పుకుంటూ గడిపాం ఆ గడిపినటువంటి రోజుల్లో సువాసినులు మధ్యాహ్నం అయ్యేటప్పటికి మేము వడ్డిస్తామండి అని అడిగితే వచ్చిన సువాసినులందరికీ ఒక్కొక్క రోజు కొంత కొంతమందికి చెప్పున అవకాశం ఇచ్చేవాళ్ళం ఎందుకంటే అన్నపూర్ణ తత్వం ఆవహించి అన్నం పెట్టిస్తుంది ఇది విశ్వనాథుడు వ్యాసుణ్ణి పరీక్ష చేశాడు వ్యాసుడు పద్దెనిమిది పురాణముల ఒక కర్త మళ్ళీ పంచమవేదమైనటువంటి భారతాన్ని అందించాడు కాశీ పట్టణంలో భోగం దొరకకపోతే తట్టుకోగలడా అన్నం లేకపోతే ఉండగలడా చూడాలనుకున్నాడు మధ్యాహ్న వేళలో ఏ అగ్రహారం ఏ వీధిలోకి వెళ్ళినా ఎవ్వరూ పిలిచి అన్నం పెట్టలేదు ఒకళ్ళు వండుతున్నామన్నారు ఒకళ్ళు కాయగూరలు కోస్తున్నామన్నారు ఒకళ్ళేమో ఇంకా మా యజమాని తినలేదన్నారు ఒకళ్ళేమో తర్వాతరా అన్నారు కొన్ని రోజులు గడిచిపోయింది లేని కోపం వచ్చేసింది వ్యాస నాకు అన్నం దొరకలేదని చేతిలోకి నీళ్లు తీసుకుని ఆయన కాశీ పట్టణాన్నంతటినీ శించపోయాడు శపిస్తూ ధనము లేకుండెదరుగాక మూడు తరములందు మూడు తరములు చెడుగాక మోక్షలక్ష్మి విద్యయును మూడు తరములు లేకుండుగాక కాశికా పట్టణము పంచజనులకు కాశికా పట్టణమునా అన్నాడు ఈ కాశీ పట్టణంలో వచ్చి ఉన్నటువంటి వాళ్ళకి మూడు తరములు మోక్షం లభించకుండుగాక కాశీ పట్టణానికి వచ్చిన వాళ్ళకి మూడు తరాలకు ధనం లేకుండుగాక కాశీ పట్టణానికి వచ్చిన వాళ్ళకి మూడు తరాలు చదువు రాకుండుగాక అని కాశీని శపించపోయి చేతిలోకి నీళ్లు తీసుకున్నాడు మీతో నిన్న నేను చెప్పాను గౌరి యొక్కతే ఆకాశ గంగ యొక్కతే కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే శంభునకు లోకనాయకునకును రాణి వాసంబులను రాగ రసము పేర్ని గౌరిదేవంటే పరమేశ్వరుడికి ఎంత ప్రీతో గంగానదన్నా కాశీ అన్నా దక్షిణ కాశీ అన్నా ఆయనకంత ప్రీతి అటువంటి కాశీ పట్టణాన్ని శపించబోతున్నాడు శపించబోతుంటే చూసింది అన్నపూర్ణ శ్రీ విశాలాక్షి వెళ్ళి ఆ బుద్ధిహీనుడికి అన్నం పెట్టు కాశీని అన్నాడు పరమేశ్వరుడు గబగబా బయటికి వచ్చింది వచ్చి అబ్బో ఏమి పద్యరచన చేశాడో మహానుభావుడు ఆవిడ ఇలా చెయ్యెత్తిందిట ఎత్తి వేద పురాణ శాస్త్ర పదవీ వీన పెద్ద ముత్తైదువ కాశికానగర హాటకపీఠ సంయమీవరా ఇటు రమ్మని వీచ హస్త హస్తాదరలీల రత్న కటకాభర అంటారు ఆవిడ కాశికాపీఠ హాటకపీఠ సమాధి కాశికానగరానికి పీఠాది దేవత అన్నపూర్ణ విశాలాక్షి అటువంటి తల్లి ఇలా చెయ్యెత్తి ఓ సంయమీవరా ఇటు రమ్మని శపించబోతున్నాడు ఓ సంయమీవరా సంవ్యమీవరా వ్యాస ఇలా రా అన్నం పెడతానంది రత్న కటకాభరణం గల్లు గల్లనన్ అనన్ ఆమె చేతికున్నటువంటి రత్నాలతో పొదగబడినటువంటి గాజులు గల్లు అంటుండగా ఇలా అంది వ్యాసుల వారికి అవగబాగా వచ్చారు శపించలేదు వచ్చాడు ఏమయ్యా అన్నం దొరకలేదని కాశీపట్టణాన్ని శిపిద్దాం అనుకున్నావా ఏమైనా అర్థం ఉందా నీకు అన్నం దొరకకపోవడం ఏమిటి కాశీపట్టణంలో అన్నం దొరకకపోవడం అన్నది నువ్వు ఎప్పుడైనా విన్నావా కాశీపట్టణంలో అన్నం దొరకకుండా ఉండదు ఎందుకో తెలుసా శ్రీ విశాలాక్షి బంగారు తెడ్డునందు అమృత పాయసమున సగు భ్యాగతులకు కాశికా పట్టణ మధ్యాహ్న వేళలందు వినవే ఎరుగవే ఆతిథ్య వేళలందు మధ్యాహ్నం పన్నెండు గంటలు భోజన సమయం అయ్యేటప్పటికీ కాశీపట్టణం మొత్తం మీద అన్నం దొరకలేదన్నవాడు ఉండడానికి వీల్లేదు వెతికి వెతికి శ్రీ విశాలాక్షి బంగారు తెడ్డునందు బంగారు తెడ్డుతో పాయసాన్నం పెడుతుందా తల్లి అన్నం దొరకకపోవడం అన్నది కాశీలో ఉండడానికి వీల్లేదు అటువంటి స్థితి అని నీకు తెలియదా అటువంటి వాడివి మరి కాశీపట్టణంలో అన్నం దొరకలేదని ఎలా అనుకున్నావు ఎందుకు దొరకలేదో తెలుసా నీ మనశ్శుద్ధిని రుగంగా శ్రీ విశ్వనాథుడింత చేశ కాని కాశికా పట్టణమున భిక్ష ఏమి బ్రాతి నీ మనశ్శుద్ధి ఎంత గొప్పదో తెలుసుకోవాలని విశ్వనాథుడు పరీక్ష చేశాడు తప్ప ఓ ఈ పిచ్చివాడా వ్యాస కాశీపట్టణంలో అన్నం దొరకదటోయ్ నేను లేను అన్నం పెట్టడానికి రా అన్నం పెడతాను వెళ్ళాడు గంగానదిలో స్నానం చేశాడు సంధ్యావందనం చేసుకున్నాడు శిష్యులతో వచ్చాడు నెయ్యి వేసి అభిగారం చేసింది పరిశేచనం చేశాడు అన్నం తిన్నాడు అయిపోయింది విశ్రాంతి మంటపంలోకి వచ్చాడు పరమశివుడితో కలిసి వచ్చింది పార్వతీదేవి ఆయన్ని చూడగానే లేచి నిలబడి నమస్కారం చేసి పాదముల మీద పడ్డాడు భోగాన్ని కోరుకొని అన్నం దొరకలేదని కాశీపట్టణాన్ని శిపించడానికి సిద్ధపడినటువంటి ఓ వ్యాస నువ్వు కాశీపట్టణంలో ఉండడానికి అర్హుడివి కావు కాశీ విడిచిపెట్టి వెళ్ళిపోమన్నాడు